హలో నమస్తే అండి, నా పేరు నరేంద్ర. పాలకొల్లు చిన్న పని మీద వచ్చానండి. ఇలా వెళ్తూ వెళ్తూ బాబావారి దర్శనం చేసుకుందామని ఇక్కడ ఆగానండి. గుడికి వెళ్ళే ముందు ఈ కాలువలన్నీ పంటకాలువ ఇది బాబావారి గుడి ఎదురుగానే ఉంటుంది. ఇందులో కాళ్ళు కడుక్కొని చేతులు అవి కడుక్కుని ఇలా గుడిలోకి వెళ్తారండి. చాలామంది కాలువలో స్నానాలు కూడా చేస్తారండి. గుడి ఎంట్రన్స్ అండి ఇది. ఇలా లోపలికి వెళ్తే డెకరేషన్ చూడండి ఎంత బాగుందో. బాబావారి గురు పౌర్ణమికి రాలేకపోయానండి, ఆ మరుసటి రోజు వచ్చాను. అప్పుడు ఇంకా డెకరేషన్ అలాగే ఉంది, చాలా బాగుందండి చూడటానికి. ఆ రోజు వచ్చి ఉంటే ఇంకా బాగుండేది, రాలేకపోయాను. ఈ గుడికి మేము రెగ్యులర్గా వస్తూ ఉంటామండి. బాబావారి గుడి. మా మిస్సెస్ బాబావారి భక్తురాలండి. కుదిరినప్పుడల్లా మేము ఈ పాలకొల్లు బాబావారి గుడికి వస్తూ ఉంటామండి. మా బాబుకి అన్నప్రసన్న కూడా ఇక్కడే చేసామండి. చాలా బాగుంటుందండి ఇక్కడ. చాలామంది వస్తుంటారు, ఇలాగ అన్నప్రసన్నలు గట్రా ఏమన్నా ఉంటే చేసుకుంటూ ఉంటారండి ఇక్కడ. బాబావారిని చూడండి, అలంకరణలో చాలా బాగున్నారు. ఈ ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా ఒకసారి లైక్ చేసుకోండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. షేర్ కూడా చేయండి. బాబావారిని దర్శించుకుని పక్కన గుమ్మం ఉంటుందండి, అందులోంచి బయటకు వచ్చిన తర్వాత బాబావారికి కొబ్బరికాయలు కొట్టే స్థలం అండి ఇది. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి బాబావారికి అక్కడే సమర్పించుకుని రావచ్చండి. ప్రతి గురువారం కూడా ఇక్కడ అసలు ఖాళీ ఉండదండి, చాలా రద్దీగా ఉంటుంది. బాబావారి ఇక్కడ దర్శించుకోవడానికి చాలామంది వస్తారండి. అలాగే ఇప్పుడు గుడిని రీమోడల్ చేశారండి. ఇదివరకు చుట్టూ నాపరాయి వేసి ఉండేది కింద, ఇప్పుడు అంతా తీసేసి గ్రానైట్ వేసారండి. చాలా బాగుంది, ఇదివరకు కన్నా ఇప్పుడు చాలా బాగుందండి. అలాగే పక్కన బాబావారి గార్డెన్ అండి, ఇది చిన్న గార్డెను. ఈ గార్డెన్లోంచి కొంచెం లోపలికి వెళ్తే పక్కన బాబావారి దుని కూడా ఉంటుందండి, అది కూడా చూద్దరు. కానీ ఇది గార్డెన్ ఫోర్త్ వే అండి. అంతా కూడా చాలా బాగా చేశారు డెకరేషన్ అది కూడా. ఫోర్త్ వే కూడా డెకరేషన్ చేశారండి, చాలా బాగుంది. పైన చూడండి కలర్స్ కలర్స్తో. లెఫ్ట్ సైడ్ ఇది రోడ్ అండి, రోడ్ సైడ్ ఇది. అలాగే రైట్ సైడ్ చూస్తే స్తూపం ఉంటుందండి. ఇది నూట యాభై కోట్ల సాయి నామ స్తూపం అని ఉంటుందండి. చూడండి, లోపల బాబావారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి స్తూపం చుట్టూ ప్రదక్షిణ చేస్తారండి. ప్రదక్షిణ చేసి వాళ్ళ కోరికలన్నీ ఇక్కడ కోరుకుంటూ ఉంటారండి. చూడండి, చూశారు కదండి.
దుని గురించి చెప్పాను కదండి, రండి చూద్దాం. ఇలా లోపలికి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ బ్లాక్ కలర్లో చూడండి, ఇదేనండి దుని. దర్శనం చేసుకున్న తర్వాత ఈ దుని చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తారండి. భక్తులు ధరించే విభూది ఇక్కడి నుంచి వస్తుందండి. ఇది బాబావారి దుని అండి. అలానే దునికి ఆపోజిట్లో బాబావారి ప్రతిమ ఒకటి ఉంటుందండి, ఫోటో చాలా బాగుంటుందండి. ఇది ఓల్డ్ ఫోటో అండి. ఇలా బాబావారి పాదాలు, ఇక్కడ తాంబేల ప్రతిమ చూడండి ఒకసారి. గోడ పైన చిత్రపటాలు ఉంచారండి. ఈ చిత్రపటాలను బట్టి బాబావారి చరిత్రను తెలుసుకోవచ్చు. చూడండి, మరో పక్క దత్తాత్రేయుడి మందిరం అండి. వారి పాదాలు. Thank you friends, video చివరి వరకు చూసినందుకు.